తిందామని ఆగిన కాడ పోలీసు వాళ్ళకు మస్కా కొట్టి మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ బత్తుల ప్రభాకర్ అంటోడు గిల్లు అయిపోయిండు గిట్లా. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విజయవాడ కోర్టుకు తీసుకొచ్చి మళ్ళా రాజమండ్రి సెంట్రల్ జైలుకు బత్తుల ప్రభాకర్ అనే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ గారిని తీసుకపోతుంటే హైవే మీద దావా పక్కకు ఏమన్నా తిందామని బండి ఆపిరట పోలీసు వాళ్ళు. గన్నులు పక్కకు పెట్టి వాళ్ళు తింటుంటే ఇదే మోకా అనుకుని ఆడికించి పరారయ్యిండు ఖైదీ ప్రభాకర్ గాడు. మొత్తం 2 రాష్ట్రాలలో 42 కేసులు ఉన్నాయట ఈ క్రిమినల్ గాని మీద. అప్పట్లో ప్రిజం పబ్బుల గన్నుతోటి కాల్చిండన్న కేసు అయింది చూడురి, అది కూడా ఇగో ఈ మూత వరి చేసింది. 2 సార్లు జైలుకెళ్ళి తప్పించుకొని పారిపోయిన ట్రాక్ రికార్డు కూడా వాని సొంతం ఉన్నది. అసొంటి డేంజర్ గాని తీసుకపోతున్నప్పుడు ఎంత జాగ్రత్త ఉండాలి, ఎంత టైట్ సెక్యూరిటీ ఉండాలి, ఏం కథ. కానీ పోలీసు వాళ్ళు మనకు మస్కా కొట్టిపోయేంత సీను వీనుకుంటుందా అనుకొని లైట్ తీసుకున్నట్టున్నారు. అలవాటైన తీరులో వాళ్లకు అలవిదా చెప్పి వాడు ఉడాయించిపోయిండు. ఇక కడుపు నిండా తిని బే అని తేన్పులు తీసుకుంటూ వచ్చి చూసే వరకు వాడు కనవలేదు. ఇక ఏమున్నది, ఇక్కడ ఒక ఖైదీ ఉండాలి ఎక్కడన్నా చూసిరా, ఇక్కడ ఒక ఖైదీ ఉండాలి ఎక్కడన్నా చూసిరా అని సపాట్లు కొట్టుకుంటూ అందరిని అడిగిరట. ఇక ఆడు దొరకడానికి ఫిక్స్ అయిపోయి పెద్ద ఆఫీసర్ల మతలావిచ్చిర్రు. దీంతో ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, కోనసీమ జిల్లా పోలీసు వాళ్ళు ఆ దొంగోని కోసం ఇప్పుడు జల్లెడ పడుతున్నారు. చేతిలో ఖైదీలు ఉన్నప్పుడు లాపర్వతోటి ఉంటారా, మీరెట్లా పోలీసులు అయ్యారని ఎస్పీ సార్ ఇద్దరు ఏఆర్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసిండు. ఖైదీ గారు వారిపోతున్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు గన్నులు వాడాలన్న సోయి మరిచినట్టున్నారు. మరి యూరియా బస్తాల కోసం లైన్లలో నిలబడ్డ రైతుల మీద లాఠీలు వాడి లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తామనుడే కాకుండా చేతులున్న నేరగాళ్లను తప్పించుకోకుండా చూడురు సార్. చోడవరం సబ్ జైల్లో వార్డర్ల నెత్తి వాళ్ళ కొట్టి ఇద్దరు ఖైదీలు ఆరిపోయారు మొన్నట్లనే. ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుల్ మస్కా కొట్టి ఇంకోడు తప్పించుకున్నాడు.